నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనము నెలంతా కష్టపడితే మన యొక్క కష్టం ఏదైతే ఉందో అది నెలలో ఒక రోజు మాత్రమే కనపడుతూ ఉంది. అది జీతం అందుకున్నప్పుడు. ఇలా నెలంతా కష్టపడిన తర్వాత మనం దాచుకున్న డబ్బు ఏదైతే ఉందో అది పోతే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అలాగే మనం కష్టపడి సంపాదించిన మియా పిల్స్ పోయినా సరే కానీ దానికోసం మనం వెతుకుతూ ఉంటాము. తాజాగా ఆల్ ముత్లా ప్రాంతంలో మనం చూసుకుంటే నిర్మాణంలో ఉన్న ఒక ఇంటిలో ఒక ప్రవాసుడు మనం చూసుకుంటే వాచ్మెన్గా ఆర్ఎస్గా అయితే పనిచేస్తూ ఉన్నాడు. అలాగే తనకు ఇచ్చిన రూమ్ ఏదైతే ఉందో ఆ యొక్క రూమ్లో అయితే 500 దినార్లు పోయినట్టు అతను పోలీసులకు ఫిర్యాదు చేశాడు. బాధితుడు తన యొక్క పొదుపు డబ్బును అల్మారాలో ఉంచి స్నానం చేసి తిరిగి వచ్చిన తర్వాత దొంగతనం జరిగినట్లు కనుగొన్నాడు. అక్కడ డబ్బు ఉంచే అలవాటు నాకు ఎప్పటి నుంచో ఉందని చెప్పేసి ఆ యొక్క అలవాటు గురించి ఎవరికీ తెలియదు. కానీ ఎవరో నేను నా యొక్క జీతంలో కొద్ది కొద్దిగా పొదుపు చేసుకుంటూ 500 దినార్లు దాచుకున్నానని చెప్పేసి దాన్ని నేను స్నానానికి వెళ్ళి వచ్చేలోపు కొట్టేశారని చెప్పేసి ఆ యొక్క ప్రవాస వాచ్మెన్ మనం చూసుకుంటే పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసుకుని దొంగను గుర్తించడానికి దర్యాప్తునైతే ప్రారంభించడం జరిగింది. అలాగే 500 దినార్లు అనేది కొంతమంది కువైటీలకు చిన్న మొత్తమే కావచ్చు, కానీ అది ప్రవాస కార్మికులకు చాలా పెద్ద అమౌంట్ అన్నమాట. ఆ యొక్క ప్రవాస కార్మికుడి యొక్క డబ్బు అతని దగ్గరికి చేరాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.